పోలీసులు వచ్చినా కూడా వాళ్ళు అక్కడ కాదు ఇక్కడికి వచ్చి మాట్లాడమని చెప్పండి నేనేమండి అయితే పరిష్కారం అయితే పరిష్కారం అయితే

పచ్చిస్ కార్ పచ్చిస్ ఎంతమందికి పైసలు కార్లు ఎన్ని కార్లున్నాయి కార్లు ఎంత మందికి సార్ చెప్పిన యాభై లేవా డబ్బులు ఇచ్చినరాబుల్ ఇచ్చినా డబ్బులు కట్టి ఒకవేళ ఐదు గంటలకి వచ్చి గోపురం మీడ ఐదు గంటల నుంచి ఇస్తారా అని చెప్పి గోపురం ఇప్పుడు వచ్చేవాడికి నలుగురు పది వందల మంది ఉన్నారు ఎవరు నా ఇస్తారా ఎక్కడి నుంచి వచ్చారు మీరు సార్ మీరు వేరే నాకు ఎక్కడి నుండి వచ్చారు మీరు ఎక్కడి నుండి వచ్చారు నేను వచ్చినా చార్మినార్ నుంచి వచ్చినారు నేను ఆలయం నుంచిలో వచ్చాను సార్ నాలుగు రోజులు తిరుగబట్టి ఆలయం నుంచిలో నా రోజులు తిరుగబట్టి అన్న మోపురు ఆత్మకూరు నుంచి వచ్చినాము రేపు సాయంత్రం వచ్చినాం ఇప్పటిదాకా నా రోజు రోజులు ఎన్నో అన్నం ఉండలేదు

Yeah, yeah, yeah. yeah, yeah.